పొరుగింటి మీనాక్షమ్మను చూశారా, వాళ్ళ ఆయన చేసే ముద్దు ముచ్చట విన్నారా. మిమ్మల్నే ఈ పాట అండి. ఈ పాట చక్కటి పాట, చాలా బాగుంటుంది. ఎందుకంటే హ్యాపీగా పాడుకునే పాట అనమాట. భార్యాభర్తలు ఒక రకమైన సరదాగా ఒక వాళ్ళ వాళ్ళ సరసాలతో మొదలయ్యే పాట అనమాట అది. గీతాంజలిను పద్మనాభి గారు చేస్తారు. ఎవరు యాక్టర్స్ ఎవరు అనేది అనవసరం మనకి. కానీ ఏంటంటే ఈ పాట నేను ఎందుకు పాడానంటే, నారా భువనేశ్వరి గారు ఏదో ఒక స్కూల్కి వెళ్ళారు. ఆవిడ ముఖ్యమంత్రి గారి భార్యగా ఆవిడ ఒక స్కూల్కి వెళ్ళిందనమాట. వెళ్ళిపోయి చాలా గొప్పగా మాట్లాడింది ఆవిడ. పిల్లలతో సరదాగా చెప్పింది. వాళ్ళ భర్త గారు ఏం అడిగింది ఆవిడ, భర్త గారిని ఏం అడిగింది, వాళ్ళు ఆయన ఏం చెప్పారు అనేది ఆవిడ మాటల్లోనే విందాం మనం. తర్వాత ఏంటంటే ఆవిడ మాటలతో విన్న తర్వాత మనం మళ్ళీ మాట్లాడుకుందాం. జాగ్రత్తగా వినండి.
యానివర్సరీ వస్తుంది, నా ఫ్రెండ్ వాళ్ళ ఆయన డైమండ్ రింగ్ కొన్నారు, మీరు ఒక్క రింగ్ అన్నా ఏదన్నా కొనివ్వచ్చు కదా అని అన్నాను. He said, నువ్వే డైమండ్, నీకు ఒక డైమండ్ రింగ్. సో ఈ మగవాళ్ళని ఏది అడగొద్దు, అడిగామంటే ఇటు అటు అటు ఇటు వేసేసి మన నోరు ముంచేస్తారు. సో నేను
అదండి, పిల్లలతో చక్కగా ఆవిడ ఏం చెప్పాలో అది చెప్పింది ఆవిడ, మగవాళ్ళని ఏం అడగద్దు అని. కానీ ఏంటంటే చాలాసార్లు ఇంతకుముందు కూడా భువనేశ్వరి గారు ఒక లాస్ట్ ఇయర్ అనుకుంటాను, ఎన్నికలకు ముందు ఒకసారి ఇట్లాగే అడిగింది, అమ్మ ఆయన నాకు ఒక చీర తీసుకొచ్చి పెట్టారు, ఆ చీరను కట్టుకోలేకపోయాను నేను, ప్రేమగా తీసుకొచ్చి పెట్టారు. అప్పుడప్పుడు వాళ్ళ ఆయన గురించి ముచ్చట్లు చెబుతూ ఉంటుంది ఆవిడ. నాకు కూడా చాలా ఇష్టంగా నేను కూడా వింటూ ఉంటాను. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రిగా చేసిన వాళ్ళు వాళ్ళ వాళ్ళ లైఫ్లో ఎట్లా ఉంటాయి, వాళ్ళ వాళ్ళ చుట్టరికి వాళ్ళ బాండింగ్ ఎలా ఉంటుంది, వాళ్ళ అండర్స్టాండింగ్ ఎలా ఉంటుంది, ఎట్లా ఇట్లాగని. ముఖ్యంగా ఇక్కడ చెప్పాలంటే ఆవిడ చాలాసార్లు చెబుతుంది అంటే చాలా ప్రేమగా చక్కగా చాలా మంచిగా వాళ్ళ భర్త గారి గురించి చెప్తూ ఉంటుంది. అవి మనకి మనం వినే వాళ్ళకి మాత్రం ఒక ఇన్ఫర్మేషన్ అంటాను నేనైతే. ఎందుకంటే మనం అంతంత పెద్ద పెద్ద వాళ్ళ దగ్గరికి మనం వెళ్ళలేం కాబట్టి, వాళ్ళతో మనకి ఫ్రెండ్షిప్లు ఉండవు కాబట్టి, ఉండే దగ్గరగా ఉండేవాళ్ళు వాళ్ళందరికీ తెలుసు. అయితే ఇది వీళ్ళిద్దరికీ కూడాను భువనేశ్వరి గారు కావచ్చు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, వీళ్ళిద్దరు కూడాను మేడ్ ఫర్ ఈచ్ అదర్ జంట అంటాను నేను. ఎందుకు అంటే మనం ఎప్పుడు జోడియాక్ సైన్ గురించి మాట్లాడుకుంటూ ఉంటాం. చంద్రబాబు గారు ఏరీసు, ఆయన ఏప్రిల్ 21 ఎప్పుడో పుట్టారు ఆయన. ఈవిడ నారా భువనేశ్వరి గారేమో జెమిని. జెమిని అంటే ఎప్పుడంటే పుట్టేది మే 22 నుంచి జూన్ 21లో పుట్టిన వాళ్ళు జెమిని అంటే. అయితే ఈ మధ్యకాలంలోనే పుట్టారు ఈవిడ భువనేశ్వరి గారు. కాబట్టి ఏంటంటే ఈవిడ జెమిని. ఈ మనం చాలాసార్లు చెప్పు ఏరీస్ అంటే జెమిని వాళ్ళ గురించి ఇంతవరకు నేను చెప్పలేదండి, ఇంకాను దాన్ని కవర్ చేస్తాను తొందరలోను. అయితే వీళ్ళు ఏంటంటే జెమినీ వాళ్ళు ఏంటంటే ఈ జెమినీ వాళ్ళని లైక్ చేస్తూ ఉంటారన్నమాట. వీళ్ళిద్దరి బాండింగ్ చాలా బాగుంటుంది, ఏరీస్ అండ్ జెమినీ అని. నేను ఏరీస్ చెప్పినప్పుడు అట్లాగే వీళ్ళకి పడే సైన్లు ఏంటి, పడని సైన్లు ఏంటి అని. యాక్వేరియస్ పడుతుంది చాలాను, జెమినీ పడుతుంది. అంటే ఈ నారా చంద్రబాబు నాయుడు గారికి ఆయన కొడుకుతో చాలా గొప్పగా బాగా పడుతుంది, బాగా అంటే బాగా పడుతుంది, బాగా అంటే భార్యతో. ఇంకా అంతకంటే హ్యాపీ ఫ్యామిలీ అంతకంటే ఏముంటుంది చెప్పండి కొంచెం. కాబట్టి ఏంటంటే వీళ్ళిద్దరు కూడాను మేడ్ ఫర్ ఈచ్ అదర్ జంట అంటారనమాట. ఈవిడ జెమిని, అట్లాగే ఇప్పుడు ఈయన బావమరిది కూడా జెమినీయే, బాలకృష్ణ, హీరో బాలకృష్ణ. అట్లాగే ఎన్టీ రామారావు గారు కూడా ఆయన కూడాను జెమినీయే. కాబట్టి జెమినీ వాళ్ళకి ఏరీస్ వాళ్ళ మీద ఒక రకమైన ఒక చక్కటి సాఫ్ట్ కార్నరు, ఒక చక్కటి ప్రేమ అభిమానం ఉంది. కాబట్టి ఆయన తన పిల్లనిచ్చాడు. ఆయన పిల్లనిచ్చి చంద్రబాబు గారికి తన సొంతగా తన అల్లుడిగా చేసుకుని, వేరే పార్టీ అయినప్పటికీ కూడాను ఆయన తన పార్టీలో చేర్చుకుని కాంగ్రెస్లో ఉండేవాళ్ళు చంద్రబాబు నాయుడు గారు అప్పుడు. సరే, చంద్రగిరిలో ఓడిపోయారు ఆయన. అప్పుడు ఆయన నేను చేరతాను అంటే పార్టీలో ఉన్న మిగిలిన వాళ్ళు వద్దు, ఆయన్ని చేర్చుకోకూడదు, కాంగ్రెస్ ఆయన మనం వస్తే ఆయన మన పార్టీలోకి వస్తే మంచిది కాదు అని చాలామంది నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఎవరో వాళ్ళో వీళ్ళో ఎవరో చెప్పినట్టుగా మనకి వార్తలు వచ్చేవి. అయితే అండి, కానీ ఏంటంటే ఎన్టీ రామారావు గారు మాత్రం ఏంటంటే ఆ కూతురు మీద ఉన్న ప్రేమ, అందులో అల్లుడంటే అల్లుడు మీద ఉన్న గురితో ఆయన ఎట్లాగో అట్లా అట్లా చేసి ఏదో కర్షక పరిషత్తు ఏదో చైర్మన్ ఏదో అట్లాంటిది ఏదో ఒకటి క్రియేట్ చేసి ఒక పదవిని క్రియేట్ చేసి అట్లా చంద్రబాబు గారికి ఇచ్చారనమాట. ఎందుకు చెబుతున్నా అంటే జెమినీకి నిన్ను ఏరీస్కి ఎంత బాగా బాగా చక్కటి ఒక మంచి బాండింగ్ ఉంది అని అంటానికని చెబుతున్నాను. అదే బాండింగ్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి నన్ను భువనేశ్వరి గారికి ఉంది. అందుకని ఆవిడ ఎప్పుడు కూడా నువ్వు ఏ అవకాశాన్ని మిస్ చేసుకోదు. చంద్రబాబు గారి గురించి ఏదన్నా మాట్లాడాలంటే అసలు చాలా ప్రేమగా, చాలా అసలు వాళ్ళు నిజంగాను ఏదో ఒక లవ్ స్టోరీ లాగా లాగాను అది వాళ్ళు ఏదో ఏవో అదేదో ఫేరీ టేల్స్ అంటారు కదా, అట్లా ఫేరీ టేల్ లాగా ఉంటుందన్నమాట. వీళ్ళిద్దరి మధ్యలో వీళ్ళిద్దరి సంగతులు ఆవిడ చెప్తున్నప్పుడు మాత్రం నాకు అట్లాగే అనిపిస్తుంది, ఫేరీ టేల్ లాగా అనిపిస్తుంది. ఎందుకంటే because of this only, because the bonding of Aries and Gemini అనమాట. కాబట్టి వీళ్ళిద్దరు బాండింగ్ అంత గొప్పగా ఉంది కాబట్టి వాళ్ళిద్దరు కూడాను చక్కగా కలిసి చక్కగా ఇంతకాలంగా ప్రయాణం చేస్తున్నారు, ఇంతకాలంగా ప్రయాణం చేస్తారు, చక్కటి చక్కటి బాండింగ్. కాబట్టి ఏంటంటే ఆవిడ మాత్రం వాళ్ళ ఫ్రెండ్ట ఏదో వాళ్ళ ఫ్రెండ్కి డైమండ్ రింగ్ అడిగిందిట వాళ్ళ ఆయన్ని. చూడండి నా ఫ్రెండ్ డైమండ్ మీకు వినిపించాను కదా ఇప్పుడు, డైమండ్ రింగ్ అడిగింది ఇచ్చారు, మరి మీరు నాకేమి ఇస్తారంటే ఆయన చంద్రబాబు గారి చేతులతో చూడండి నువ్వే డైమండ్వి, ఇంకా నీకు డైమండ్ ఎందుకు అన్నారట. అయితే ఇది చెప్పుకోవటానికి కొంచెం హాస్యాస్పదంగా ఉంటుంది, ఏదో మిడిల్ క్లాస్ వాళ్ళు మాట్లాడుకునే మాటల్లాగా ఉన్నాయి. వాళ్ళు ఎక్కడ, వాళ్ళు కోట్లకి పడగెత్తిన వాళ్ళు, వాళ్ళు ఓ కోట్లకు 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 ఆస్తులు. ఆవిడ చక్కగా, ఆవిడ కూడా ఒక బిజినెస్ ఉమెన్ కాబట్టి సంపాదించింది కాబట్టి ఇవన్నీ కూడా ఆవిడకేం తక్కువ ఆయనకేం తక్కువ. కాకపోతే ఏంటంటే ఆవిడ మాత్రం ఊరికే ఒక చతురతతో ఒక స్కూల్లో పిల్లలతో అట్లా చక్కగా మాట్లాడుతూ ఆవిడ ఒక రకమైన ఒక లైటర్ మూమెంట్స్ని పంచుకుంటానికి ఆవిడ ఈ కథను చెప్పిందనమాట. సో అదండి సంగతి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, love you all, bye bye చెప్పేశాను కానీ మళ్ళీ ఇంకోసారి పాడుకుందాం. పొరుగింటి మీనాక్షమ్మను చూశారా, వాళ్ళ ఆయన చేసే ముద్దు ముచ్చట విన్నారా. అదనమాట భువనేశ్వరి గారి కథ. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.